లోక్సభ ఎన్నికల కోసం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ స్పెషల్ మేనిఫెస్టోను శుక్రవారం హైదరాబాద్లో విడుదల చేసింది. 5 న్యాయాలు తెలంగాణకు ప్రత్యేక హామీలు అనే పేరుతో దీన్ని టీ కాంగ్రెస్ రూపొందించింది. కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఈ మేనిఫెస్టో తెలుగు కాపీని పార్టీ కార్యాలయమైన గాంధీ భవన్లో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబుతో పాటు మరికొందరు నేతలు పాల్గొన్నారు. యువత, రైతులు, మహిళలు, కార్మికులకు న్యాయం చేసేలా మేనిఫెస్టో ఉందని కాంగ్రెస్ నాయకులు చెప్పారు. తెలంగాణకు అన్ని రకాలుగా న్యాయం చేసేలా దీన్ని తయారు చేశామని వివరించారు. తెలంగాణలో 15 ఎంపీ సీట్లు సాధించడం ద్వారా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అన్నారు. కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వ సహకారంతో రాష్ట్రంలో హామీలను అమలు చేస్తామని శ్రీధర్ బాబు చెప్పారు.
Please release the manifesto captain. Manifesto committee మెంబర్లు అందరూ దగ్గర రండి దయచేసి. Riyaz, Lingam, manifesto committee మెంబర్లు ముందుకు రండి దయచేసి. రండి, కొద్దిగా వెనక జరగండి, కొంచెం వెనక జరగండి, అందరూ వెనక జరగండి, కొద్దిగా వీషప్ జరగండి, కొద్దిగా వెనక జరగండి, అందరూ వస్తారు. కొద్దిగా వీషప్ జరగండి, అటు వెనక జరుగు, అందరూ వస్తారు. నాకు కూడా కాపీ సాయి సాయిలు చలో రెడీ. మేడం దీపాదాస్ మున్షి గారు ఈ మేనిఫెస్టో తెలుగు కాపీని విడుదల చేస్తున్నారు. గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, రోహిత్ చౌదరి గారు, వేం నరేందర్ రెడ్డి గారు, మా అభ్యర్థి దానం నాగేందర్ గారు, అంజన్ కుమార్ యాదవ్ గారు, అజరుద్దీన్ గారు, ఫెరోజ్ గారు, సీనియర్ నాయకులు, మేనిఫెస్టో కమిటీ సభ్యులందరూ, అదేవిధంగా మా డీసీసీ అధ్యక్షుడు రోహిన్ రెడ్డి గారు, గౌరవ పెద్దలు చిన్నారెడ్డి గారు, వీరందరి సమక్షంలో ఇవాళ ఈ మేనిఫెస్టో కాపీల్ని విడుదల చేయడం జరుగుతూ ఉంది.